రైతు సోదరులకు అందరికీ నమస్తే. నేను మీ పిఎన్ఆర్. ఇగో నేను గిట్లా పోతుంటే ఇక్కడ ఒక చేను ఉంది, పెసర చేను. దాన్ని మంచిగా అయినాయి కాయలు గింజలు మంచిగా ఉన్నాయి దాంట్లో. దాన్ని మాత్రం నీళ్లు పెట్టిర్రు, ట్రాక్టర్ తోటి దున్నిస్తురు, సంపుడు తంపుతురు ఇక. అని నేను పరేషాన్ అయినా, ఏందమ్మా గిది గింత మంచిగా అయింది పెసర చేను, దీన్ని ఖాతాకు వచ్చింది, దీన్ని ఎందుకు ఇట్లా తొక్కిస్తురని అక్కడ ఉన్నాడు ఒక రైతు. ఆ ఆయనని అడిగితేని, ఎందుకన్నా గిట్లా చేస్తున్నారు, మంచిగా బయట కూడా రేటు ఉంది, ధర చుట్టూ అంతా పొలాలు పండిస్తున్నారు, మీరు మంచిగా పండుతున్న దాన్ని ఎందుకు ఇట్లా ఖరాబ్ చేస్తున్నారు అని అడిగిన పోయి. ఇంకా రైతు ఏమన్నాడో చూద్దాం మరి, దీన్ని ఎందుకు దొక్కిస్తున్నాడు, అంత ఇబ్బంది ఏమి వచ్చింది ఆయనకు కనుక్కుందాం ఇప్పుడు. నమస్కారం అండి, మీ పేరు సార్?
నమస్తే అండి. నా పేరు గొరిగే స్వామి గౌడ్ అండి.
సార్ ఇప్పుడు ఇక్కడ మీరు పెసర చేను ఉంది కదా, దాన్ని ఎందుకు తొక్కిస్తున్నారు ఇలా?
పెసర చేను మూసి నింత కాలు వస్తుందో రాదో అనే ఆలోచనతోటి పెసర్లు పండిద్దామని వేసినాము. పెసరు కాలు వదిలిరు ఇప్పుడు.
ఓకే.
దాన్ని బట్టి ఇక పెసర చేను అడుగు అక్కడ జిలుగేసినాం, ఇక్కడ పెసర్లు వేసినాం. ఆ పెసర చేను దున్నితే పొటాష్ నత్రజని పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది అనే ఆలోచనతోటి దాంట్లోనే కలిపి దున్నుతున్నాం. ఇక పిందె పడ్డాకనే దున్నాం. దాంతో భాస్వరం నత్రజని కలిసి వస్తుంది. ఇప్పుడు పెంట దొరుకుతలేదు కాబట్టి దీన్ని పచ్చి పెంటగా అనుకూలంగా ఉంటుంది అనే ఆలోచనతో దీన్ని నాటు పెడుతున్నాం. రాష్ట్ర గవర్నమెంట్ కూడా మాకు మూసి నీళ్ళు వదిలేరు ఇరవై ఐదో తారీఖు నుంచి. ఇప్పుడు ఆరబంది తరపున ఇస్తారన్నారు కాబట్టి ఇక పొలాలకు మంచిగా ఉపయోగపడుతుంది అనే ఆలోచనతో దున్నుతున్నాం.
అంటే మీరు మామూలుగా అయితే పెసర చేను వేసారు అంటే వర్షం రాదు, నీళ్లు ఇవ్వరని.
నీళ్ళు మూసి నిండకుంటే నీళ్ళు ఇవ్వరు కదా, అందుకోసం అని పెసర చేను వేసినాం.
ఓకే.
నీళ్ళు వదిలేరు, మూసి నిండేది. దాన్ని అందులోనే కలిపి దున్నితే మన పొలానికి ఎరువులాగా తయారవుతుంది,
ఎరువులాగా తయారవుతుంది. అంటే దీన్ని తొక్కియడం వల్ల కూడా బెనిఫిట్ ఉందన్నమాట.
బెనిఫిటే ఉంటుంది. రైతులు పచ్చి రొట్టె తప్పకుండా వేస్తారు. పెసరు వేయచ్చు, మిని వేయచ్చు, జీలుగా వేయచ్చు, జనుము వేయచ్చు. ఇన్ని రకాలుగా వేసుకుంటే రైతుకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది.
బెనిఫిట్ ఉంటుంది. అంటే మీరు న్యాచురల్గా కూడా దీన్ని యూజ్ అవుతుంది అనమాట మీకు.
మనం వాస్తవానికైతే పెసర చేను ఏరుకుందామనే ఆలోచనతో వేసినాం. ఆ పెసర చేనుకు ఇప్పుడు పూతకు వచ్చింది కానీ నీళ్ళు వదిలేరు కదా, దాన్ని అట్టే దున్నితే కూడా మనకు భూమికి భూసారం పెరుగుతుంది, మంచిగా ఉంటుంది అనే ఆలోచనతోటి మేము ఎప్పుడు వేస్తూనే ఉంటాం. ఇట్లా ఈసారి కూడా అట్నే వేసినాం.
ఓ గిది కథ విన్నరుగా రైతు సోదరులారా. అయితే ఇప్పుడు మనం ఇది ఎండాకాలం ఎప్పుడైతే మనకు మొదటి వర్షం రెండో వర్షం వస్తుందో అప్పుడు రాగానే చల్లి పడేయాలి మొత్తం. మనం ఎక్కడైతే చేయాలనుకుంటామో అవి మంచిగా కాస్తాయి, వస్తాయి. ఒకవేళ మనకు నీళ్ళు వచ్చినాయనుకో పారేస్తందుకు, అప్పుడు మనం దాన్ని పొలం చేసుకోవచ్చు.
లేదనుకో దాన్ని అట్నే ఉంచేస్తే మనకు మంచి రిజల్ట్ వస్తుంది, పంట కూడా బాగా పండుతుంది. దీన్ని ఇలా తొక్కియడం వల్ల మళ్ళీ ఇప్పుడు మనకి ఏం జరుగుతుందంటే పచ్చి రొట్టెలాగా మారుతుంది, బలం వస్తుంది అనమాట. నత్రజని కానీ అది ఏదైనా సరే మొత్తానికైతే భూమికి అయితే బలాన్ని చేకూరుస్తుంది. అది కూడా మనం న్యాచురల్ సహజ సిద్ధంగా వాడుతున్నాం అన్నమాట. ఏ డిఏపి, యూరియా, అడుగుపిండి ఇలాంటివి ఏమి వేయకుండా మొత్తానికైతే ఇది మంచిగుందన్న. మనుషులు జొన్న రొట్టెలు, గోధుమ రొట్టెలు తిన్నట్టు భూమికి కూడా పచ్చి రొట్టె కావాలి. అది కావాలంటే పెసర్లు వేయాలి, మినుములు వేయాలి, జిలుగులు వేయాలి, ఇంకా రకరకాలు ఉన్నాయి నవధాన్యాలు లాంటివి అవన్నీ అవన్నీ వేసి చేస్తే కానీ మంచి బలం కుదమట్టంగా తయారవుతుంది భూమి కూడా. అర్థమైందా? ఇక్కడ చేసుకొని పోవాలి మంచిగా.
మీరు మామూలుగా పెసర చేను వేసినట్టయితే ఒకవేళ మీకు నీళ్లు ఉంటే కనుక దాన్ని పొలం చేసుకోవచ్చు. లేదు అనుకుంటే అదే పెసర చేనుని ఈ విధంగా తొక్కిచ్చేసి ఇలా బురదమడిలో మీకు అది కూడా లాభాన్ని చేకూరుస్తుంది అనమాట పొలానికి. ఇక్కడ రైతులందరూ కూడా సూర్యాపేట మూసి ఆనకట్ట కింద ఉన్న రైతులు కొందరు ఇలాగే చేస్తున్నారు చూడండి.